హాయ్ అండి, welcome to Datu food vlogs. అందరూ ఎలా ఉన్నారండి? కమ్మని పెసరపప్పు పాయసం తయారీ విధానం మీకోసం ఈ వీడియోలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దోరగా వీటిని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. వేగిన పెసరపప్పుని శుభ్రంగా కడుక్కొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పెసరపప్పును బరకగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికించుకోవాలి. ఈ కప్పుతో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని కడిగి మంచినీరు పోసి ఒక గంట నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతుంది. సగ్గుబియ్యం ఉడికేలోపు పాలు కాచి పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఇందులో ముందుగా ఉడికించిన పెసరపప్పు వేసి ఒకసారి కలిపి పొంగు రానివ్వాలి. ఈలోపు బెల్లం కరిగించుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు సగ్గుబియ్యానికి రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే అరకప్పు ఎక్కువ తీసుకోండి. బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకుని బెల్లం కరిగించుకోండి. ఎలాంటి పాకం అవసరం లేదు. పాయసం ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కాచి పెట్టుకున్న అర లీటర్ పాలు పోసి మరో పొంగు రానివ్వాలి. బెల్లం కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఉడుకుతున్న పాయసంలో ఈ బెల్లం పాకం పోసి మరొక పొంగు రానివ్వండి. ఫైనల్గా మరొక గిన్నెలో నెయ్యి వేడి చేసి అందులో జీడిపప్పులు, ఎండు కొబ్బరి వేసి వేయించాలి. ఇవి వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేసి వాటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పాయసంలో వేసుకోవటమేనండి. అంతేనండి, మన పెసరపప్పు పాయసం రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటామండి. Thank you అండి. Thank you for watching. Bye.